హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఇది వచ్చేసి వన్ డే ట్రిప్ మేము వెళ్ళాం అనమాట రీసెంట్గా. సో ఆ వ్లాగ్ అండ్ చాలామంది షార్ట్స్లో కూడా చూసుంటారు, స్వర్ణగిరి temple and few locations నేను అప్లోడ్ చేసినవి. సో యాక్చువల్గా మేము అన్ఎక్స్పెక్టెడ్గా వన్ డే ప్లాన్ అయితే చేసుకున్నాము. ఇది ఇంతకు ముందే వెళ్ళాలి, బట్ మా పేరెంట్స్ అప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వన్ డే ఉన్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోయారనమాట. సో తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఓకే, లాస్ట్ టైం కూడా వాళ్ళు అడిగారు, ఇట్లా Venkateswara swamy temple ఏదో కట్టారంట కదా, సో అక్కడికి వెళ్దామని చెప్పేసి అడిగారు అనమాట. అలాగే అక్క వాళ్ళు కూడా ఇక్కడికి రీసెంట్గా షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఇంకా అందరూ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ సహకరించకపోయినా కానీ ఆ రోజు ట్రిప్ అయితే చాలా బాగా అయింది. సో ఆ బ్లాగ్ అంతా కూడా ఇంట్లో ఉంటుంది. అండ్ మేము వెళ్ళిందేమో మార్నింగ్ వచ్చేసి yadhagirigutta ప్లాన్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చి సువర్ణపురి మధ్యలో ఒకటి ఉంటుంది, అదొకటి. అండ్ ఈవినింగ్ వచ్చి స్వర్ణగిరి వెళ్దామని చెప్పేసి అట్లా ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్గా మేము అరౌండ్ 10 మెంబర్స్ ఉన్నాం అనమాట. సో అందుకోసం అని చెప్పి ట్రావెలర్ అనేది బుక్ చేసుకున్నాము. మీకు ఆ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి, నేను కాంటాక్ట్ అనేది కమెంట్ సెక్షన్లో పింగ్ చేస్తాను. అలాగే సో యాక్చువల్గా ఇది డిస్టెన్స్ వచ్చి మనకి 60 కిలోమీటర్స్ ఉంటుంది విత్ ఇన్ హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే. సో అందుకని మార్నింగ్ స్టార్ట్ అయ్యాము అనమాట, 8 o'clockకి స్టార్ట్ అయ్యాము. సో ఆ టైంకి వెళ్తే ఏంటంటే మార్నింగ్ yadhagirigutta temple దర్శనం త్వరగా అవుతుంది. అలాగే మిగిలిన ప్లేసెస్ కూడా ఈజీగా కవర్ చేసుకోవచ్చు అని చెప్పి 8 o'clockకి స్టార్ట్ అయ్యామన్నమాట. నార్మల్గా యాదగిరి గుట్టకి వెళ్ళిన వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది. మేము లాస్ట్ టైం కూడా వెళ్ళాం కదా, సో ఆ టైంలో మాకు ఐడియా ఉంది. 3 అవర్స్ మినిమం పట్టిందనమాట మాకు దర్శనం కావడానికి. ఎందుకంటే మేము వెళ్ళిన టైంకి సంథింగ్ నైవేద్యం టైం ఏదో 12 o'clockకి మనకి 1 అవర్ అలా స్టాప్ చేసి తర్వాత మళ్ళీ దర్శనానికి పంపిస్తారనమాట. సో మేము అనుకున్నాం కొంచెం లేట్ అవుతుందేమో అని చెప్పేసి. అండ్ మేము ఒకటి మర్చిపోయాము, ఆ రోజు వచ్చేసి బోనాలు అనమాట. సో మేబీ ఆ రీజన్ వల్ల అనుకుంటా తెలంగాణలో చాలామంది వెళ్ళలేదేమో టెంపుల్కి, ఎందుకంటే బోనాల్లో బిజీగా ఉంటారు కాబట్టి. సో ఆ రోజు చాలా తక్కువ క్రౌడే ఉన్నారు. అలాగే దర్శనం చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది. నార్మల్ మేము అనుకున్న స్పెషల్ దర్శనం ఏదైనా టికెట్స్ తీసుకొని త్వరగా అయిపించుకుందాం, అంటే కొంచెం మంచిగా దగ్గర నుంచి చేసుకుందాం అన్నట్టు అనుకున్నాం. బట్ అలా ఏం లేదు, ఆ రోజు తక్కువ క్రౌడ్ ఉన్నారు, దర్శనం కూడా చాలా బాగా జరిగిందనమాట. యాక్చువల్గా పైకి ఫోన్స్ కింద నుంచి అలౌడ్ లేదు. కాకపోతే ఏంటంటే దర్శనం అయిపోయిన తర్వాత అందరూ మొబైల్స్ పైకి తీసుకెళ్ళి ఫొటోస్ అవన్నీ పిక్చర్స్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటున్నారు. బట్ మేము అదంతా తీయలేదు. yadhagirigutta అయితే టెంపుల్కి మనకి రిస్ట్రిక్షన్స్ మరీ ఎక్కువ లేవని అనిపించాయి అంతకు ముందుతో కంపేర్ చేస్తే. అండ్ దర్శనం అనేది త్వరగానే అయిపోయింది.
ఒకవేళ మీరు మెట్లు మించి నడవగలను, ఎక్కగలిగే ఓపిక ఉంది అనుకుంటే మెట్ల మించి వెళ్తే ఏంటంటే మొత్తం టెంపుల్ అంతా కూడా బాగా అనిపిస్తుంది. లేదు మేము పైకి వెళ్ళిపోతాము అంటే కనుక ట్రావెలర్స్ కానీ మనం తెచ్చుకున్న కార్లు కానీ పై వరకు అలౌడ్ ఉండవు. కిందనే మనం పార్క్ చేసుకొని అక్కడి నుంచి ఫ్రీ బస్సెస్ ఉంటాయన్నమాట. ఆ ఫెసిలిటీ యూజ్ చేసుకొని మనం పై వరకు వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ కొంచెం కమర్షియాలిటీ ఎక్కువే కనిపిస్తుంది మనకి, స్లిప్పర్స్ దగ్గర కానీ వేరే వేరే ప్రతి దగ్గర కొంచెం కమిషన్స్ ఉన్నట్టే అనిపిస్తాయి అన్నమాట. దేవస్థానం వాళ్ళు అవి కూడా టేక్ కేర్ చేస్తే బాగుంటుంది, బట్ అదైతే ఇక్కడ లేదు. అండ్ పైన మనం బయటనే కొబ్బరికాయలు అవి కొట్టేసుకొని మనం లోపల టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఇంకా దర్శనం టైం మీరు ఒకవేళ మీరు త్వరగా అవ్వాలి అనుకుంటే కనుక 12 o'clock దగ్గరలో కాకుండా ఇంకొంచెం ముందు వెళ్ళారనుకో మన రూమ్లో అనేది లాక్ చేయరు, డైరెక్ట్గా దర్శనం లైన్లోకి వెళ్ళిపోవచ్చు. సో అదొకటైతే మీరు వెళ్ళేటప్పుడు అది గుర్తుపెట్టుకోండి. అలాగే నాకు తిరుపతి ఎక్కువ మైండ్ సెట్లో ఉంది కాబట్టి అది పైనుంచి కిందకు వచ్చి మొబైల్స్ అవి తీసుకోవడం కష్టం అని చెప్పేసి అనుకున్నా. బట్ చాలా సింపుల్గా అందరూ తెచ్చుకునేది అదే ప్రాసెస్. బట్ పైనుంచి మనకి టెంపుల్ నుంచి కిందకి అంత డిస్టెన్స్ అయితే ఏమి ఉండదు. సో అదొకటి. అండ్ దర్శనం కూడా చాలా బాగా అవుతుంది. ఇంకా మనకి ఫ్రీ ఫుడ్ కూడా ఉంటుంది అనమాట అక్కడ. సో ఫ్రీ ఫుడ్కి మళ్ళీ మనం కిందకు వచ్చేసేయాలి. అంటే పైనుంచి మనం దర్శనం అయిపోయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత అక్కడ మనకి దేవస్థానం వాళ్ళ ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫెసిలిటీ ఉంది. సో అక్కడ మనం కావాలంటే అక్కడ తీసుకోవచ్చు, లేదంటే కింద కూడా నెంబర్ ఆఫ్ స్టాల్స్ అవి ఉన్నాయి, అక్కడ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము యాక్చువల్గా వెళ్ళాల్సిన నెక్స్ట్ ప్లేస్ వచ్చి సువర్ణపురి అని చెప్పేసి ఒకటి కన్స్ట్రక్షన్ అయ్యింది. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది అంతకుముందే హైదరాబాద్లో ఉండే వాళ్ళకి. అదేంటంటే మనకి శక్తిపీఠాలు అలాగే గుళ్ళకి సంబంధించిన స్ట్రక్చర్స్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్గా కన్స్ట్రక్ట్ చేశారనమాట ఒకే ప్లేస్లో. సో ఆ ప్లేస్కి వెళ్ళి విజిట్ చేయాలనుకుంటే అక్కడ కూడా వెళ్ళొచ్చు. యాక్చువల్లీ ట్రావెలర్స్ లేదంటే వేరే ప్యాకేజెస్ బుక్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళు ముందే చెప్తారు వాళ్ళ ప్లాన్ ఎలా ఉంటుంది అండ్ నార్మల్గా వాళ్ళు ఎలా తీసుకెళ్తారనేది ముందు చెప్తారు కదా. సో దాంట్లో మాకు చెప్పిన నెక్స్ట్ ప్లేస్ వచ్చి సువర్ణపురి. బట్ సారీ సువర్ణపురి. సో ఆ ప్లేస్ అయితే మేము వద్దు అనుకున్నాము, ఎందుకంటే ఆర్టిఫిషియల్గా చూస్తే మనకు అంత అనిపించదు కదా. సో అండ్ అలాగే అక్కడ ఎంట్రీ పాస్ కూడా ఉంటుంది, 300 అని చెప్పారు. బట్ మాకు ముందే వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఆ ప్లేస్ స్కిప్ చేద్దాము. అలాగే వేరే ఏ ప్లేస్ చూద్దామని చూస్తే భువనగిరి నియరెస్ట్లో ఇంకే ప్లేసెస్ లేవన్నమాట. అన్నీ కూడా 50 కిలోమీటర్, 60 కిలోమీటర్, మళ్ళీ మనం దూరం వెళ్తే కానీ వేరే ప్లేసెస్ రావు. సో అందుకోసం అని చెప్పి చూస్తే ఇక్కడ భువనగిరికి ఒక కోట ఉంటుందన్నమాట, ఫోర్ట్.
కోట ఇది పురాతన కాలంలో మనకి కోటలు ఉంటాయి కదా, సో ఆ టైప్ అనమాట. మనకి ఓపిక ఉంది, నడిచే ఓపిక ఉంది, మెట్లెక్కే ఓపిక ఉంది అంటే కనుక ఈ ప్లేస్ కూడా మనం విజిట్ చేయొచ్చు. అక్కడ అంతగా చూడాల్సింది ఏమి ఉండదు. బట్ ఏంటంటే ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకి ఒక ఐడియా వస్తుంది. అలాగే చాలా బాగుంటుంది ప్లేస్ అనేది, వ్యూ పాయింట్ కింద కూడా బాగా. సో పైన బాగా యాక్చువల్గా కోట వచ్చేసి బాగా పైన ఉంటుంది. ఇది మేము వెళ్ళింది హాఫ్ ఆఫ్ the distance అనమాట. సో అక్కడి నుంచి వ్యూస్ ఇవన్నీ కూడా ఇలా ఉంటుంది. ఒకవేళ వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ ప్లేస్ కూడా విజిట్ చేయొచ్చు. ఎందుకంటే మనకి మిడిల్లో ఉండేది. ఒకవేళ మీరు సువర్ణపురి మేము వెళ్ళట్లేదు అనుకుంటే కనుక ఈ ప్లేస్ విజిట్ చేయొచ్చు. సో ఇక్కడ నుంచి చూసారు కదా, సో ఇవన్నీ కూడా మనకి భువనగిరి కోట పైకి వెళ్ళినప్పుడు కనిపిస్తాయి అనమాట. యాక్చువల్గా అక్కడ వాళ్ళని అడిగితే మేము ఎప్పుడూ వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం కానీ అని చెప్పేసి అన్నారు. సో ఏ ప్లేస్లో వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోరు కదా, సో అట్లనే. సో ఇదైతే నెక్స్ట్ సెకండ్ ప్లేస్ కింద అయితే మేము ఈ ప్లేస్ భువనగిరి కోటకైతే వెళ్ళాము. యాక్చువల్గా ఇది అయిన తర్వాతనే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్దామని మేము ముందే ఈవినింగ్ అయితే బాగుంటుంది అన్నట్టు అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఎక్కువ టైం ఇంకా స్పెండ్ చేయలేదు, ఎందుకంటే టెంపుల్లో లేట్ అవుతుందేమో. యాక్చువల్గా ఇంతకుముందు మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళినప్పుడు చెప్పింది ఏంటంటే అక్కడ చాలా లేట్ అవుతుంది, సో దర్శనం అది లేట్ అయిపోతే మళ్ళీ కష్టం అవుతుంది. అండ్ ఈవినింగ్ మనం 10 కల్లా ఇంటికి రీచ్ అవ్వాలి కాబట్టి సో అక్కడ నుంచి త్వరగా స్టార్ట్ అయ్యామన్నమాట. బాగా పీక్ పాయింట్కి వెళ్ళకుండా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయి స్వర్ణగిరి temple Venkateswara swamy టెంపుల్కి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇది మధ్యలోనే ఉంటుంది, ఇన్ బిట్వీన్ ఉంటుంది. మనకి యాదగిరిగుట్ట నుంచి స్వర్ణగిరి కూడా మరీ అంత డిస్టెన్స్ ఏమి ఉండదు, మినిమం ఒక 8 to 10 kilometers అలా ఉంటుంది అనమాట. సో ఈ టెంపుల్ కూడా బాగా అనిపించింది. వెంకటేశ్వర స్వామిని దగ్గర నుంచి తిరుపతిలో మనం మరీ అంత స్కోప్ ఉండదు, ఎక్కువ టైం చూసేంత స్కోప్ ఉండదు కదా. ఇక్కడ కూడా ఎక్కువ లేదు, మేబీ ఇన్ ఫ్యూచర్లో ఇంకా తగ్గిపోతుందేమో. సో బెటర్ మీరు ఎవరైనా ఉంటే కనుక ముందు దర్శనం చేసుకొస్తే బెటర్ అని నాకు అనిపించింది. సో చాలా బాగా తిరుపతిలో మన వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో సేమ్ అదే అలానే వాళ్ళు స్ట్రక్చర్ అంతా కూడా మంచిగా విగ్రహం అంతా కూడా చాలా బాగా అనిపించింది. సో ఒకవేళ నియరెస్ట్ ఉన్నా మీ పేరెంట్స్ని తీసుకెళ్ళాలనుకున్నా కానీ వాళ్ళకి కూడా ఒక తిరుపతి కైండ్ ఆఫ్ ఫీలింగ్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో నాకు అదైతే బాగా అనిపించింది. అండ్ కన్స్ట్రక్షన్ గుడి ఇవన్నీ కూడా ఇంకా అవుతూ ఉన్నాయి. బట్ మొత్తం ఓవరాల్గా అంతా టెంపుల్ అంతా కూడా చాలా బాగా అంటే పాజిటివ్ వైబ్స్ అనమాట. వెళ్ళినప్పటి నుంచి ఏదో ఒక వేద మంత్రాలు అవి అట్లా వినిపిస్తూనే ఉన్నాయి. కొంచెం సేపటికి సహస్ర దీపాలంకరణ సేవ చేశారు. అట్లాగే లోపల టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా లోపల ఇంకా ఏవో సంబంధించినవన్నీ కూడా అవుతూ ఉన్నాయన్నమాట.
సో, దీనికి పార్కింగ్ ప్లేస్ అది కూడా అన్నీ మంచిగానే ఆర్గనైజ్ చేశారు. సో, అక్కడ మేము ట్రావెలర్‌లో వచ్చాం కాబట్టి అక్కడ పార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ టెంపుల్‌కి ఫ్రంట్‌కి వచ్చేసామన్నమాట. యాక్చువల్‌గా బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. బట్ స్టార్టింగ్ నుంచి వెళ్తే ఏంటంటే అక్కడ మనకి స్టార్టింగ్‌లో శ్రీవారి పాదాలు ఉన్నట్టు అక్కడ ఒక శ్రీవారి పాదాల కింద ఒకటి పెట్టారు. సో, అక్కడ ఫస్ట్ దండం పెట్టుకొని స్టార్ట్ అవ్వచ్చు పైకి. అలాగే మనకి అవతారాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని అవతారాలు స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ వెళ్ళారనమాట. మనం స్టెప్స్ ఎక్కేటప్పుడు మనకి ఎక్కుతున్నప్పుడు ఆ ఫీలింగ్ ఉండదు. ఎందుకంటే ఒక్కొక్క అవతారం అలా చూసుకుంటూ వెళ్తాం కదా! సో, స్టెప్స్ కూడా మరీ అన్నీ ఎక్కువ కాదు. బట్ అది అయితే బాగా అనిపించింది. ప్రతి అవతారం మనం చూసుకుని, ఎందుకంటే మనకే సరిగా గుర్తుండవు. అంటే ఏ అవతారం తర్వాత ఏంటి అవన్నీ కూడా. సో, పిల్లలకి కూడా మనం ఈజీగా చూపించి చెప్పచ్చు. సో, అదైతే బాగా అనిపించింది. అండ్ స్టెప్స్, సో, ఇదంతా out side of the temple అనమాట. సో, ఈ వ్లాగ్ అయితే ఎక్కువైపోతుందని చెప్పేసి నేను రెండో దాంట్లో స్వర్ణగిరి టెంపుల్ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా నేను అక్కడ ఇంక్లూడ్ చేస్తాను. సో, ఇది అవుట్ సైడ్ నుంచి ఎలా ఉన్నదనేది తీసిన వ్యూ అనమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఒకవేళ మీరు వెళ్ళాలనుకునే వీకెండ్స్ కూడా అంటే స్టార్టింగ్‌లో చాలా క్రౌడ్ ఉందండి. నేను నెంబర్ ఆఫ్ షార్ట్స్ చూశాను కదా! చూసినప్పుడు వాళ్ళు చెప్పడం ఏంటంటే, హైదరాబాద్‌లో జనాలు కొత్త ప్లేస్ ఏదైనా వస్తే కనుక వెంటనే ఎక్స్‌ప్లోర్ చేస్తారు కాబట్టి చాలా మనకి క్రౌడ్ కానివ్వండి, లేదంటే చాలా వెహికల్ పార్కింగ్ కానివ్వండి, ఎక్కడికో రోడ్డు మీద వరకు కూడా ఉందంట అప్పట్లో. సో, అది నిజమే. ఎందుకంటే వీక్ అంతా కష్టపడి వీకెండ్ ఎక్కడో ప్లేస్‌కి వెళ్ళాలి, లేదంటే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుని మైండ్ సెట్లో ఉంటాం కాబట్టి ఏ ప్లేస్ వచ్చినా కొత్తగా పిల్లలతో పాటు ఫ్యామిలీతో పాటు వెళ్ళాలనుకుంటాం. సో, అదైతే నిజమే. బట్ మేము వెళ్ళిన రోజు బోనాలు కాబట్టే మాకు చాలా త్వరగా <laughs> దర్శనం అనేది అయింది. యాక్చువల్‌గా మేము అక్కడ కూడా టికెట్స్ తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాం. 1000 రూపీస్‌కి 4 మెంబర్స్‌కి ఒక టికెట్ స్లాట్స్ అయితే ఉన్నాయి. సో, అదైతే ఏంటంటే డైరెక్ట్ ఇంకా శీఘ్ర దర్శనం అన్నట్టు అనమాట. అంటే మరి అంటే బాగా ఫ్రంట్ లైన్లోంచి వెళ్ళొచ్చు దర్శనానికి. సో, అదొక వే. అండ్ అలాగే 50 రూపీస్ టికెట్స్ అయితే ఒక లైన్ బ్యాక్, అలాగే ఉచిత దర్శనం అయితే ఇంకొక లైన్ బ్యాక్ అనమాట. 3 లైన్స్లో మనం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అక్కడ అలౌ చేస్తారనమాట. సో, ఇంకొకటి ఏంటంటే మనకి యాదగిరిగుట్టలో ఏంటంటే అక్కడ మనకి మాకు ఆ ప్లేస్ కనిపించలేదో తెలీదు, లేకపోతే అక్కడ లేదో తెలీదు. మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు చాలామంది ఏం చేస్తామంటే ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని తర్వాత లోపలికి వెళ్తాం కదా. సో ఆ ప్లేస్ అయితే యాదగిరిగుట్టలో వెతికాము, బట్ ఎక్కడ కనిపించలేదు అనమాట. మేబీ ఇక్కడ సాంప్రదాయం ఉంటుందో లేదో తెలియదు. బట్ ఇక్కడ మన స్వర్ణగిరిలో వచ్చేసి అది అయితే పెట్టారు, అది బాగా అనిపించింది. స్టార్టింగ్లోనే మనకి కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళడానికి శ్రీవారి పాదాల దగ్గర నుంచి పెట్టారనమాట. సో అక్కడ అదొకటి. అండ్ స్టార్టింగ్ టెంపుల్ ఇక్కడ వే టు టెంపుల్ అని ఇటు సైడ్ ఉంది, కానీ మీరు పార్క్ చేసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళకండి, డైరెక్ట్గా మనకి ఫ్రంట్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోతే ఏంటంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ స్వర్ణగిరిలో చాలామంది ఈవినింగ్ వచ్చిన తర్వాత 6 o'clock వరకు ఖచ్చితంగా వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎంత మొత్తం దర్శనం అన్నీ కంప్లీట్ చేసుకొని 6, 6:30కి వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ పుష్కరిణి ఉంటుంది కదా, దాంట్లో ఏంటంటే పుష్కరిణి దగ్గర లైట్స్ వేస్తారనమాట ఈవినింగ్. అక్కడ కోనేరులో స్వామివారు ఉంటారు కదా, సో ఆ ప్లేస్లో ఏంటంటే లైట్స్ వేసిన తర్వాత అందరూ చాలా <laughs> ఎక్సైట్ ఫీల్ అయ్యి మంచిగా, అంటే టెంపుల్ కూడా మనకి లుక్ అనేది చేంజ్ అయిపోద్ది అనమాట. ఈవినింగ్ అప్పటి వరకు కొంచెం వెలుతురు ఉండేది, ఇక్కడ మనకి చీకటి పడుతూ ఉంటుంది. అలాగే ఆ లైటింగ్స్లో ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. సో అందరూ చాలామంది అక్కడ దానికోసం వెయిట్ చేసిన వాళ్ళు చాలామంది చూసాము. కోనేరు చుట్టూ చేరిపోతారు అందరూ కూడా ఆ టైంకి. అలాగే తిరుపతిలో లాగే మాడవీధుల్లో మనకి స్వామివారిని ఊరేగించడం కానివ్వండి, అలాగే ఆయనకి కొన్ని కొన్ని సేవలు ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ చేస్తున్నారు. అది కూడా బాగా అనిపించింది. అలాగే మేము వెళ్ళిన రోజు కొంతమంది భరతనాట్యం అవి చేస్తారు కదా, సో వాళ్ళు కూడా అక్కడ ఆ టైంలో స్వామివారిని ఊరేగించేటప్పుడు ఆ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ అవుతుంది. సో అన్నీ కూడా బాగా అనిపించాయి. వచ్చేసే ముందు సహస్ర దీపాలంకరణ సేవ చేస్తున్నారనమాట. సో అదన్నీ దీపకాంతుల్లో స్వామివారికి ఉయ్యాల సేవ కింద చేసి హారతి ఇచ్చే టైంకి కరెక్ట్గా వెళ్ళిపోతున్నాం అనగా అదొకటి జరిగింది. సో అది కూడా మేము కవర్ చేసుకున్నాము. టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది, చాలా డివోషనల్గా ఉంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవేళ మీ పేరెంట్స్ ఎవరైనా కానీ తిరుపతి అంటే మన స్వామివారు అంటే చాలామందికి ఉంటుంది కదా స్వామివారి దర్శనం ఎప్పుడు ఏ టెంపుల్ అయినా కానీ చేసుకోవాలనిపిస్తుంది. బట్ ఈ టెంపుల్ అయితే కొంచెం తిరుపతిని తలపించేలాగే ఉంది, బాగుంది. సో మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కనుక ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. సో మిగిలినదంతా కూడా మీరు కమింగ్ వ్లాగ్స్లో చూస్తారు. Thanks for watching.